డాక్టర్, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు psoriasis వచ్చే అవకాశం ఉంది అని అంటారు. ఎంత మటుకు నిజం సార్? చిన్నపిల్లలకు కూడా వస్తుందా?
చిన్న పిల్లల్లో మీకు ఎక్కువగా అంటే ఇది ఓవరాల్గా మీకు one to four percent of the population వస్తుందమ్మా.
ఓకే, అంటే ఏ ఏజ్ చూసుకోవచ్చు అటు?
ఎక్కువగా యంగ్ ఏజ్లో మొదలవుతుంది ఇది.
ఓకే,
యంగ్ ఏజ్లో మొదలయ్యి మీకు వస్తుంది. చిన్నపిల్లలు చాలా తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎక్కువ పొల్యూటెడ్ ఫుడ్ తినరు, సో దానివల్ల తక్కువ.
చాలా తక్కువ.
అలా అంటే లేదు టెండెన్సీ లేదని కాదు, టెండెన్సీ లోపల ఉంటుంది. వీళ్ళు ఆ వాతావరణం క్రియేట్ చేసినప్పుడు బయటకు వస్తుంది. అలాగే మనం అశుభ్రంగా ఉంటేనే రోగాలు బయటకు వస్తాయి. అలాగే ఎక్కడికి పోవు రోగాలు, అక్కడే ఉంటాయి. కరోనా అయినా అక్కడే ఉంటుంది, ఏదైనా అక్కడే ఉంటుంది. కానీ మనం అశుభ్రంగా ఉంటేనే అది బయటకు వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ కూడా అదే, మన పూర్వీకులు ఎప్పుడు డిసిప్లిన్గా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళకి రోగాలు తక్కువ. ఎప్పుడు timely food, timely sleep, timely thi right thinking ఇలా ఉండేది. మనది పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. ఎయిర్ పొల్యూషను, వాటర్ పొల్యూషను, థింకింగ్లో పొల్యూషను, మాటల్లో pollution, everything is polluted. So అది మనకి మనం బాగు చేసుకోవాలి. వైద్యం ఎంతసేపు మీకు హెల్ప్ చేయడానికి, జీవితాంతం వైద్యం తీసుకుంటే అది హోమియోపతి వైద్యం కాదు. హోమియోపతి వైద్యం యొక్క మోటో ఏంటంటే జీవితంలో మళ్ళా ఒకసారి వాడిన తర్వాత దాదాపు వాడకూడని పరిస్థితి రావాలి. అది హోమియోపతి యొక్క మెయిన్ ఉద్దేశం.
ఓకే.
లేదంటే జీవితాంతం తీసుకోవాలంటే అది దాన్ని వైద్యం అనరు. దాన్ని లాస్ట్కి తీసుకెళ్ళి పడుకోబెట్టేయడం అది కాదు వైద్యం. ముందు ఆ సామర్థ్యాన్ని బయటికి తీసుకొచ్చి వాడు మళ్ళీ వైద్యం మందులు వాడకూడని స్టెమి స్టామినా ఇవ్వాలి. అది మెయిన్ ఉద్దేశం హోమియోపతిది. సో అది చెప్పకుండా ఏం చేస్తారంటే ముందు ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వాళ్ళకి మీకు ఇది కారణం అండి, తగ్గిపోయింది, ఇప్పుడు మీకు మళ్ళీ రాకుండా ఇస్తారని మీకు చెప్పి మీకు డాక్టర్ కేర్లో ఇవన్నీ చేస్తారు. చేయడం వల్ల మీకేంటంటే మీ పేషెంట్కి తగ్గింది కాబట్టి అవగాహన అనేది వస్తుంది. సో వాళ్ళు వెళ్ళి ఇంకొక పది మందిని పట్టుకో, మా క్లినిక్లో జరిగేది అదే. సో ముందు పేషెంట్కి అవగా అవగాహన, తర్వాత రిజల్ట్ చూపిస్తేనే వాళ్ళకి నమ్మకం వస్తుంది. అది ఎక్కడైనా ఒకటే. కాబట్టి ఈ ఓర్పు, ముఖ్యంగా psoriasis treatment జరిగేటప్పుడు డాక్టర్కి ఓర్పు ఉండాలి, పేషెంట్కి ఓర్పు ఉండాలి. అందుకే పేషెంట్కి వాళ్ళ అటెండెంట్స్కి డాక్టర్స్ మీ చేస్తారు, ఏమంటారు, కౌన్సిలింగ్ చేస్తారు. కౌన్సిలింగ్ చేసినప్పుడు వాళ్ళకి ఇన్నాళ్ళు పడుతుంది, ఇది ఇది ఈ టైంలో ఇది తగ్గే అవకాశాలు ఉన్నాయని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసినప్పుడు అప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా ఏటేటో తిరిగి ఇదిగా వస్తారు. వచ్చినప్పుడు విషయాన్ని క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే ముందు ఒక టార్గెట్ లాగా ఏర్పడి డాక్టర్ తోటి ఎక్కువగా షేర్ చేసుకునే విషయాలు, సమస్యల్ని తగ్గించుకోవాలి.
ఓకే.
సో వీళ్ళకి ఓపిక ఉండాలి, వాళ్ళకి ఓపిక ఉండాలి. ఎక్కడ నెగ్లిజెన్స్ పనికిరాదు, స్ట్రిక్ట్గానే వైద్యం తీసుకోవాలి. తీసుకుంటే తొందరగా బయటపడతారు.
Okay doctor, psoriasis skin మీద రావడం వల్ల చాలా మంది అనుకునేది ఏంటంటే స్కిన్ మీద ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి క్రీమ్స్ వాడుతూ ఉంటారు.
అవును, వాడుతూ ఉంటారు.
అది నార్మల్ క్రీమ్స్, మన ఇంట్లో పెట్టుకునే డైలీ క్రీమ్స్ కానివ్వండి, ఏదన్నా బయట షాప్ లో తెచ్చుకున్నారు, అవి వాడడం కరెక్టేనా డాక్టర్?
అంటే ఇక్కడ క్రీమ్స్ అంటే రెండు రకాలమ్మా. ఒకటేమో కెమికల్స్, ఒకటేమో న్యాచురల్గా మన ఇళ్ళలో తయారు చేసుకునేవి, ఏదో మన అమ్మమ్మలు నానమ్మలు ఇచ్చేటటువంటి చిన్న చిన్న చిట్కాలు, అవి పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కెమికల్స్ చెప్పరు కదా, ఏ పసుపో లేకపోతే ఏదో అలోవెరానో ఇలాంటివి ఏవో చెప్తారు, అవి పర్వాలేదు. కానీ కెమికల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. ఎందుకంటే కెమికల్స్ వల్ల ఉన్న చర్మం కాంప్లికేట్ అవుతుంది. కాంప్లికేట్ అయ్యి ఇంకా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉండి లోపల లోపలికి వ్యాధి ప్రయాణం చేసి మీకు లంగ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవడానికి ఎక్స్టర్నల్గా ఏమీ పెట్టవద్దు. బయటికి వెళ్తే మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కొంచెం వ్యాజ్లైన్ అవి రాసుకోండి. ఇంట్లో ఉన్నప్పుడు అది కూడా రాయవద్దు. ఇంట్లో ఉన్నంతసేపు మీకు వీలైనంత వరకు కొబ్బరి నూనె అనేది శ్రేష్టం. కొబ్బరి నూనె వాడండి. కొబ్బరి నూనె తొందరగా వ్యాధిని పెరగకుండా చూసుకుని తొందరగా తగ్గే దిశగా తీసుకెళ్తుంది. సో ఎక్కువగా మీరు చూడండి, కొబ్బరి నూనె వాడే వాళ్ళకి మీకు ఆహారాలు వాటిల్లో వాడే వాళ్ళకి స్కిన్ కంప్లైంట్స్ తక్కువ ఉంటాయి. సో కొబ్బరి నూనె అనేది ఎప్పుడు బ్లడ్ ప్యూరిఫైయర్ అనమాట. సో ఈ కొబ్బరి నూనె వాడుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు మీరు ఏదో కొన్ని చిన్న చిన్న వాడుకోండి, అంతేగాని ఎక్కువగా ఎక్స్టర్నల్గా పూయవద్దు, డిప్రెస్ కావద్దు.
సో డాక్టర్, ఎలాంటి ఇన్వెస్టిగేషన్ తీసుకోవాలి అండ్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి మనము ఈ psoriasis రాకుండా?
ఇన్వెస్టిగేషన్స్ విషయానికి వస్తే డాక్టర్ గారు ఫస్ట్ చూస్తారమ్మా, అంటే అది ఆ సర్కిల్ అవి చూసి అది డాండ్రఫా లేకపోతే psoriasis ఎగ్జిమానా అవన్నీ చెప్తారు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ అదే. తర్వాత మీకు బ్లడ్లో కొన్ని బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేయిస్తారు. తద్వారా అక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది.
ఫర్దర్గా అసలు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్ డాక్టర్?
ప్రికాషన్స్ అంటే మెడికల్కి సంబంధించినవి ఏం కాదమ్మా, ఫస్ట్ ఆహారమే, ఫస్ట్ ఫస్ట్ ఫుడ్ రెస్ట్రిక్షన్సే మెయిన్. మళ్ళీ రాకుండా చేసేది హోమియోపతి మాత్రం. మళ్ళీ మెడికల్ ప్రికాషన్స్ అనేవి ఏమి ఉండవు. మీరు ఫుడ్ నుంచి మీ ద్వారా మీరు సపోర్ట్ చేస్తే కనుక మెడికల్గా మీకు న్యాచురల్ సైన్సెస్ అయితేనే బాగా మీకు చేస్తాయి. అందులో హోమియోపతి రూట్స్ నుంచి తీసేయగలిగే సామర్థ్యం ప్రస్తుతం ఉన్న వైద్యం ఇది ఒకటే కాబట్టి మీకు ఖచ్చితంగా బయటపడేస్తుంది.
ఓకే. సో సార్, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది సార్ psoriasis కి?
psoriasis కి దీన్ని కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అంటారమ్మా, లేదంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటారు. సో మనిషి పేషెంట్ కాజ్ కారణం ఏమైనా తెలిసి ఈ కారణం నుంచి ఈ ఫలానా జరిగింది, నాకు ఏదో డిప్రెషన్ వచ్చింది, తర్వాత నుంచి psoriasis వచ్చింది, ఇలాంటి కొన్ని కారణాలు చెప్తే కారణాన్ని బట్టి, లేదు అంటే పేషెంట్ యొక్క సిమ్టమ్స్ చెప్పలేకపోతే కనుక సిమ్టమ్స్ వాళ్ళ హిస్టరీ తీసుకుని వాళ్ళ సిమ్టమ్స్ బట్టి వేస్తారు. సో దాన్ని బట్టి మీకు ఉంటుంది. ఏదైనా సరే ప్రో ఇమ్యూనిటీయే ఉంటుంది. మనకు వెళ్ళే మార్గం ఒకటే, పద్ధతి ఒకటే, కాకపోతే మనకి ఏమైనా ఇంకా హెల్ప్ అవుతాయా లేదా చూసుకుంటారు. పథ్యం అనేది ఖచ్చితంగా చెప్తారు. పథ్యం పాటించాలి. పథ్యం పాటించకుండా ఎక్కువగా చికెన్, తర్వాత ఫిష్ ఇలాంటివి ఎక్కువగా psoriasis కండిషన్స్ని బాగా ఇరిటేట్ చేస్తాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టు స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి కూడా వస్తుంది. తర్వాత టైట్ డ్రెస్సెస్ వేసేస్తారు కొంతమంది గాలి పోకుండా, ఇలాంటివి మానుకోవాలి, అది మంచిది కాదు. ఫ్యాషన్ ఫ్యాషన్ అయినా సరే అనారోగ్య సమస్యలు వస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ అంటే మీకు ఏంటంటే జీన్స్ ముఖ్యంగా వేస్తే ఏమవుతుంది అంటే అది టెంపరేచర్ని చల్లగా ఉంటే చల్లగా, వేడిగా ఉంటే వేడిగా మెయింటైన్ చేస్తుంది. బాడీ లోపల కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటివి చేయకుండా ఉండి గాలి ఫ్లో బాగా ఉండాలి. ఏదైనా మన దేశంలో ముఖ్యంగా మన వాతావరణానికి ముఖ్యంగా సౌత్లో కూడా ఎక్కువగా గాలి పోతూ ఉండాలి, ఫ్రీ ఫ్లో ఆఫ్ ఎయిర్ అనేది ఉండాలి. అలాంటి బట్టలే వేసుకోవాలి. అందుకే కాటన్ వేసుకునేవాడు పూర్వకాలం. ఇప్పుడు అవి ఇవి కాకుండా ఎలా పడితే అలా వేసుకుంటున్నారు కాబట్టి బట్టల ద్వారా కూడా మానసికంగా చికాకులు వస్తాయి. ఇవన్నీ చిన్న చిన్నవి పైకి కనపడవు. పైకి కనబడి పెద్దవాళ్ళు ఏమైనా చెప్తే మనకి ఏదో వింతగా ఉంటుంది, వాళ్ళు ఏదో ప్రిమిటివ్ మైండెడ్ అనుకుంటాం. ప్రిమిటివ్ మైండెడ్ ఏం కాదు, వాళ్ళు మనకంటే బాగా తెలుసు వాళ్ళకి. సో వాళ్ళ మాటలు విని అది కరెక్టో కాదో అయితే దాన్ని పాటించండి, అంతేగాని విమర్శించడం అలాంటివి చేయకుండా ఉంటే మనకి తొందరగా రోగాల నుంచి బయటపడి మానసికంగా కూడా స్టేబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి బట్టలు, తర్వాత మంచి ఆహారం తీసుకోవడం, ముఖ్యంగా వైద్యంలో ఉన్నప్పుడు ఆహారం ఖచ్చితంగా స్ట్రిక్ట్గానే తీసుకోవాలి.
ఓకే.
చెప్పిన రిస్ట్రిక్షన్స్ మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడు వైద్యం ఎప్పుడు వేసుకోమన్నారు మందులు దాన్ని బట్టి పాటించాల్సిందే. ఇన్వెస్టిగేషన్స్ చేస్తే అది కూడా చేస్తూ ఉండాలి. ఎక్కువగా ఇలాంటి కండిషన్స్లో ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు, ఎందుకు అంటే సిమ్టమ్స్ ప్రోగ్రెస్లోనే మీకు తెలిసిపోతుంది కాబట్టి పేషెంట్ బెటర్గా ఉన్నాడా లేదని కొంత ఒక ఆరు నెలలకోసారో ఏడు నెలలకోసారో ఒకసారి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే సరిపోతుంది. సో ఇలాంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుని లైఫ్ స్టైల్ మార్చుకుంటే కనుక psoriasis నుంచి బయటపడతారు. psoriasis అనేది అసలు తగ్గని రోగం అయితే కాదు, అలాగే అంటువ్యాధి కాదు.
డాక్టర్, ఫుడ్ గురించి ఎలాగో మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఏది తినకూడదో చెప్పారు, ఏది తినాలో కూడా ఒకసారి మా ప్రేక్షకుల కోసం డాక్టర్.
బ్లడ్ ప్యూరిఫికేషన్కి వస్తే మీకు ఏంటంటే ఆకుకూరలు, తర్వాత ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. ఫ్రూట్స్ అంటే పులుపు కాకుండా మామూలు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత క్యారెట్, బీట్రూట్, దానిమ్మ ఇవన్నీ ఎక్కువ తీసుకోవాలి. అంటే రక్తం బాగా మీకు సప్లై చేయగలిగేవి ఎక్కువ తీసుకోవాలి. సోరియాసిస్లో వాటర్ కూడా మీకు బాగా హెల్ప్ చేస్తుంది. సో సో అది ప్యూరిఫై ఎక్కువ చేస్తుంది కాబట్టి వాటర్ కూడా తీసుకుంటూ ఉండాలి. టైమ్లీ ఫుడ్ తీసుకోవాలి ముఖ్యంగా. తర్వాత ఇందాక చెప్పినట్లు ఆఫ్టర్ సిక్స్ మీరు ఎక్కువ తీసుకోకుండా ఉండాలి బాగా. అది తొందరగా డైజెస్ట్ కాదు, లోపల స్టాగ్నెంట్ అయిపోయి బ్లడ్ ప్యూరిఫికేషన్ జరగదు, సరిగ్గా జరగదు, మొత్తం మెటబాలిజం పాడైపోతుంది.
Thank you doctor, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంటే నేను కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.